ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండుగ సందడి మొదలవుతున్న తరుణంలో, పండుగ గురించి మొదలవుతున్న తరుణంలో ఈరోజు చాలా బాధాకరమైన సన్నివేశాన్ని అయితే మనం చూడబోతున్నాం. నిజంగా తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలు ఏ విధంగా తిరగబడుతున్నారు అనేది చూస్తే చాలా బాధ అయిపోతుంది. ఈరోజు బతుకమ్మ పండుగ మొదలు పెడుతున్నారు. ఆటపాటలతో నా తెలంగాణ ఆడబిడ్డ బిడ్డలందరూ కూడా సందడి చేయాలి. కానీ వాళ్ళు ఏం పాడుతున్నారో తెలుసా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పాలన మీద పాట పాడుతున్నారు. ఏమని? బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, కాంగ్రెస్ పాలన ఉయ్యాలో, కూలిపోవాలే ఉయ్యాలో, కాలిపోవాలే ఉయ్యాలో, కాయ కష్టం చేసి ఉయ్యాలో, కలల గూడు కట్టుకుంటే ఉయ్యాలో, హైడ్రా తెచ్చింది ఉయ్యాలో, ఆగమాగం చేస్తుంది ఉయ్యాలో, పేదల ఇండ్లు ఉయ్యాలో, కూల్చుడే ఉయ్యాలో, నిజాం పాలనలో ఉయ్యాలో, బరివాత బతుకమ్మ నాడించే ఉయ్యాలో, కాంగ్రెస్ పాలనలో ఉయ్యాలో, కుటుంబాలనే మూసీలో ముంచుతుండే ఉయ్యాలో, మా ప్రాణాలు పోతుండే ఉయ్యాలో, కండ్ల ముందు కండ్ల దుఃఖ సాగరమయ్యేలా ఉయ్యాలో, కాంగ్రెసోడి కుటుంబం ఉయ్యాలో, కాటిలో కలవాలే ఉయ్యాలో, ఏటిలో కలవాలే ఉయ్యాలో, ఓడగా వస్తా కొడక మళ్ళీ ఉయ్యాలో, ఉరికించి తంతాము ఉయ్యాలో, మీ ఇంద్రభవనాలు ఉయ్యాలో, రావణ కాష్టాలు కాలి ఉయ్యాలో అంటూ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలంతా కూడా ఇలాంటి పాటలు పాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకేసి పువ్వేసి చందమామ అంటూ పాట పాడాల్సిన నా తెలంగాణ ఆడబిడ్డలంతా కూడా ఈ విధంగా పాటలు పాడుతూ ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చిన తర్వాత సిగ్గుచేటు అనే విషయాన్ని మనందరం కూడా చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా భయానకరమైన పరిస్థితులు ఏర్పడ్డ పరిస్థితి చూస్తాం. ఎటు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే రకమైన చర్చ కొనసాగుతుంది. ఈ కాంగ్రెస్ పాలనల మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా మండిపడుతున్న పరిస్థితి చూసాం. ఎస్, నిజమేనండి. ఏ వైపు చూసినా ఎక్కడ చూసినా కారు చీకట్లు అలుముకున్నట్టే జీవితాలన్నీ కూడా కాటిలో కలిసిపోయేలా బతికున్న శవాల ఓలే బతుకుతున్నారు నా తెలంగాణ బిడ్డలు. ఓ పక్కన హైడ్రా అడవిడి, ఇంకో పక్కన మూసీ సుందరీకరణ పేరుతోని దాదాపుగా లక్ష కుటుంబాలు లక్ష కుటుంబాలు లక్ష ఇండ్లు దాదాపుగా లక్ష ఇండ్లు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు తెలంగాణలో. ఇక ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే ఇక మీ అందరి చెప్పేది కాదు, వాస్తవమైన కోణాన్ని కూడా మీరు కూడా చూస్తున్నారు కాబట్టి చాలా బాధ బాధాకరమైన విషయం. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎందుకన్నా గెలిపిత్తిమేరా వారి, ఎందుకురా ఈ ప్రభుత్వం అనే కాడికి వచ్చింది అంటే ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇంతకంటే ఘోరమైన దారుణమైన పరిస్థితి తెలంగాణలో మునుపెన్నడూ కూడా చూడలే. ఎక్కడో చిన్నా చిత్కా సమస్యలు, కొన్ని కుటుంబాలు బాధపడ్డ విషయం వాస్తవమే గత ప్రభుత్వానికి సంబంధించి.
కానీ ఇప్పటి ప్రభుత్వంలో ఏకంగా వేలల్లో లక్షలాల్లో కుటుంబాలన్నీ కూడా ఆగమైపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దిక్కులన్నీ బిక్కటీలేలా అక్కడ నా హైడ్రా బాధితుల ఆర్తనాదాలు. ఇంకో ఇంకో పక్కన మూసి సుందరీకరణ పేరుతో జరుగుతున్న ఒక స్కామ్ అయినా కావచ్చు, లక్ష కుటుంబాలు రోడ్డు మీద పడ్డ పడే పరిస్థితి అయినా, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన విషయం మనందరి ముందు కనిపిస్తూ ఉన్నది. సరే, మొత్తానికి ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, నోటిఫికేషన్ ఆన్ చేసుకోకపోయినా, బెల్ బటన్ ఆన్ చేసుకోకపోయినా, షేర్ చేయకపోయినా, లైక్ చేయకపోయినా, కామెంట్ చేయకపోయినా ఖచ్చితంగా కూడా చేయాలి. ఎందుకంటే ప్రజల పక్షాన ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనతోని ఈ తెలంగాణలో పన్నెండు వందల మంది విద్యార్థుల వాళ్ళ యొక్క ఆశయాల కోసం కొట్లాడడానికి వైఆర్టీవీ వచ్చింది. ఎవడి సంకనాకడానికి, ఎవడికి భజన చేయడానికి, ఎవడు బాంచన అనడానికి రాలేదు. తెలంగాణ ప్రాంత ప్రజల పట్ల, తెలంగాణ ప్రాంత బిడ్డల పట్ల ఉన్న పోరాట పటిమను గుర్తు చేస్తూ ఆ పోరాటాన్ని మరొకసారి ఉధృతం చేసే ప్రయత్నం మాత్రమే నేను చేస్తాను. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా YRTV Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇక నిన్న చాలా బాధాకరమైన విషయం ఇది చూసిన తర్వాత ఎంతమంది మెసేజ్